కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీశైలంలో భక్తులు కిక్కిరిసిపోయారు. వేకువజామునే పాతాళగంగ వద్ద పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లను దర్శించుకుని దీపారాధన చేసుకుంటున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు జ్వాలాతోరణం కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం అంటున్న శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావుతో మా నంద్యాల ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
కార్తీక మాసం వచ్చింది. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసం శ్రీశైల దేవస్థానం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది. అక్టోబర్ 22 నుంచి నవంబర్ 21 వరకు జరిగే ఈ కార్తీక మాసోత్సవాలను శ్రీశైల దేవస్థానం ఎంతో అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తుంది. ప్రధానంగా ఈ రోజు అయితే శ్రీశైల క్షేత్రంలో ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించి అయితే ఎంతో భారీగా అయితే ఏర్పాట్లు శ్రీశైల దేవస్థానం నిర్వహించింది. ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించి శ్రీశైల దేవస్థానము ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది భక్తుల కోసం, అంతేకాకుండా ఈరోజు చేయబోయే కార్యక్రమాలు, అటువంటి విషయాలు అయితే మన దగ్గర శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు గారు అయితే మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కార్తీక మాసంలో ప్రధానంగా అయితే మొత్తం కూడా యావత్ భారతదేశం కూడా కార్తీక మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఉపవాసాలు, పుణ్యస్థానాలు, దీపారాధన, నోములు నేర్చుకుంటారు. ఈ కేదార్ నోములకు సంబంధించి కానీ, అలాగే ఈ భక్తులకు దీపాలు వెలిగించే విషయంలో కావచ్చు, పాతలంగా కావచ్చు, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ద్వాదశ జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠంగా రెండు శ్రీశైల దేవస్థానం ఒకే ఆవరణలో మరి వెలసినటువంటి ప్రసిద్ధ శైవక్షేత్రం ఈ శ్రీశైల దేవస్థానం. శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో కార్తీక మాస శోభ భక్తులకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేయటం, అదేవిధంగా సహజంగా ప్రతి ఒక్క స్త్రీ వారి యొక్క కుటుంబ ఆరోగ్యం, ఐశ్వర్యం, అదేవిధంగా మరి విద్య ఉన్నతి పొందాలనేటువంటి భావంతో ఈ కార్తీక మాసంలో మరి కార్తీక దీపాన్ని వెలిగించడం ద్వారా, అదేవిధంగా స్వామి అమ్మవార్ల యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం ద్వారా ఈ యొక్క శ్రీశైల క్షేత్రాన్ని తప్పనిసరిగా మరి సందర్శించాలనే భావంతో వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగ్గట్లుగా మరి మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఈ యొక్క గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు ఏదైతే మనకి విశాలమైనటువంటి 120 అడుగుల ఆ రోడ్డు యొక్క దీన్ని సంబంధించి భక్తులు వారి యొక్క దీపారాధన చేసుకోవడానికి కొంత వెసులుబాటు కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకు శివాజీ గోపురం వెనక వైపు కూడా ఉసిరి చెట్లని మనం అక్కడ ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ కూడా భక్తులు అంటే ఎక్కువ మంది ఒకే చోట గుమికూడకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఇది ఉందా. అదేవిధంగా అమ్మవారు ఆ థర్డ్ గేట్ ఏదైతే ఉన్నదో మన బ్రహ్మానందరాయ గోపురం వెనక వైపు వచ్చి మరి అన్నదానానికి వెళ్ళేటువంటి అక్కడ కూడా కొంతమంది భక్తులకు సంబంధించినటువంటి వారికి కావాల్సినటువంటి ఈ యొక్క ఒత్తులు కానివ్వండి, ప్రమిదలు కానివ్వండి, ఇలాంటి వాటికి సంబంధించి మనం కొంత వీళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. దాంతోపాటు మనం ఈ కార్తీక శోభను ప్రతి సంవత్సరం జరిగేటువంటి వాటికి తో పాటు మనకు ప్రతి సోమవారం రోజు ఈ యొక్క సరస్వతి పుష్కరంలో లక్ష దీపోత్సవం అనేది మనకు సహజంగా జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా ఈ సంవత్సరం మనం ఈ కార్తీక శోభనం ఎక్కువగా మరి భక్తులకు ఇంకా ఎక్కువగా చూపించాలనే దీంతో దేవస్థానం మనకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో కార్తీక శోభను భక్తులకి కనులారా చూడటానికి ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా మన పుణ్య స్నానాలు చేసేటువంటి పాతాళ గంగ వద్ద ప్రత్యేక ఏర్పాట్లతో పాటు 36 మంది మరి గజ ఈతగాళ్ళని, అదేవిధంగా అక్కడ డింగీలు అంటాము మన సహజంగా, అదేవిధంగా ఏపీ టూరిజం వాళ్ళ యొక్క బోట్లను కూడా అందుబాటులో ఉంచి ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా ఎప్పటికప్పుడు నీటి యొక్క పరిమాణాన్ని బట్టి ఎంత లోతు వరకు మాత్రమే భక్తులను అనుమతించాలో అక్కడ అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ముందస్తు తీసుకోవడం పాటు ఎప్పటికప్పుడు మైక్ ద్వారా కూడా అనౌన్స్ చేస్తున్నాం. మీ ద్వారా భక్తులకి తెలియజేసేది ఏంటంటే, పుణ్య స్నానాలు చేసేటువంటి క్రమంలో కేవలం ఆ యొక్క పవిత్ర కార్యక్రమంలాగా స్నానం చేయటం తప్పక అక్కడ ఎటువంటి కలుషితం చేసేటువంటివి కానీ సోపులు కానీ లేకపోతే షాంపూలు కానీ, దాంతోపాటు ఈ నూనె అలాంటి ప్రమిదలు వాటన్నిటిని కూడా దీంట్లో నదీమ తల్లికి వదులుతుంటారు. అది కరెక్ట్ కాదు. అక్కడ కేవలం పుణ్య స్నానాలు చేసుకోవడానికి మాత్రమే మనం చేసినట్లయితే అది పవిత్రమైనటువంటి కార్యక్రమంలో మనకు చేసేటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఆ యొక్క మంచి మన కుటుంబాలకు చెందుతుందని చెప్పేసి భావిస్తున్నాం. అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా మనకు 608 సీసీ కెమెరాలతోటి నిఘాగా పూర్తి స్థాయిలో ప్రతి భక్తుడి యొక్క కదలిక, అదేవిధంగా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న మరి మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, సిబ్బంది ఏ విధంగా వారి పట్ల ప్రవర్తిస్తున్నారో లేదా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని మానిటర్ చేయడానికి 24/7 మనకు 608 కెమెరాలతోటి ఆ అన్నదాన ప్రదేశంలో మనకు ఇప్పటికే మరి కమాండ్ కంట్రోల్ రూమ్ ముందు చక్కగా పనిచేస్తుంది. ఇప్పటి వరకు భగవంతుని దయ వల్ల చిన్న పొరపాటు కూడా లేకుండా ఈరోజు ఉదయం 4:20 మరి సామాన్య భక్తులకు పెద్దపీట వేయడం ద్వారా కంటిన్యూస్గా లైన్లు నడుపుతూ ఉన్నాం. ఈరోజు ఎటువంటి స్పర్శ కానీ అదేవిధంగా అభిషేకాలు గర్భాలయంలో లేకుండా భక్తుల యొక్క రాకను దాంతోపాటు వాళ్ళ యొక్క అవసరాలకు తగ్గట్లుగా స్వామి అమ్మవార్ల యొక్క దర్శనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
Thank you sir. ప్రధానంగా అయితే శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారికి అయితే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులకు అత్యంత ప్రీతికరంగా ఉండడంతో భక్తులు కూడా పెద్ద ఎత్తున అంటే ఇరు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీగా శ్రీశైల క్షేత్రానికి అయితే భక్తులు చేరారు. దానికి సంబంధించి అయితే అన్ని పూజలకు సంబంధించి కానీ ఏర్పాట్లు చేసి ఇప్పటివరకు చేశారు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో అంటే శ్రీశైల దేవస్థానం ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా అయితే ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమాన్ని, అలాగే సాయంత్రం లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల 14న ఇలా కైలాసంగా ఉన్న శ్రీశైల క్షేత్రాన్ని ప్రజలకు ఇంకా దగ్గర అవ్వడం కోసం ఈ యొక్క అంటే కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా మన గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వరకు కూడా 2500 మంది భక్తులతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఏదైనప్పటికీ ఈ కార్తీక పౌర్ణమి అయితే సాయంత్రం జరగబోయే ఈ యొక్క జ్వాల తోరణ కార్యక్రమానికి అయితే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడము, లైవ్ కార్యక్రమాన్ని కూడా దేవస్థానం ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్క భక్తులు కూడా శ్రీశైల క్షేత్రాన్ని ఈ కార్తీక మాసంలో దర్శించి తరించి శివపార్వతుల యొక్క ఆశీస్సులను పొంది కుటుంబంతో పాటు శ్రీశైల క్షేత్రానికి చేరి దర్శనం చేసుకుని దీపారాధన చేసుకుని వెళ్ళాలని శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు గారు తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.